మిత్రులందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. తందనానా అహే తందనానా పురే తందనానా బల తందనానా భల తందనానా, బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే, బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే. ఈ పాట వినగానే అందరికీ వెంటనే బహుశా అర్థమైందనుకుంటా ఈ పాట ఎవరు రాశారో ఎవరు పాడారో పాడారో అని. తాళ్ళపాక అన్నమాచార్యులు రాసి పాడినటువంటి ఒక గొప్ప సంకీర్తన. అసలు కీర్తన అనేటువంటి దానికి సరైనటువంటి అర్థాన్ని ఇచ్చినటువంటి గొప్ప వాగ్గేయకారుడు, గొప్ప మహా శ్రీ వెంకటేశ్వరుని యొక్క మహాభక్తుడు మరి అందరికీ తెలుసు. ఈ విధంగానే ఆయన ఒక మహాభక్తుడని మాత్రమే తెలుసు, అదేవిధంగా ప్రముఖ వాగ్గేయకారుడని తెలుసు. కానీ చాలామందికి అన్నమాచార్యులు ఒక సంఘ సంస్కర్త, ఒక సామాజిక విప్లవకారుడు అనేటువంటి విషయం చాలామందికి తెలియదు. వారిలో సామాజిక కోణం అనేటువంటిది కూడా ఉంది. భగవంతుని ముందు అందరూ సమానం అనేటువంటి ఒక భావనను, ఒక గొప్ప భావనను అనేక రకాలటువంటి ఉదాహరణలతో ఈ బ్రహ్మముక్కటే అనేటువంటి గీతంలో వారు రచించడం జరిగింది. వారు ఎంత గొప్ప భక్తులంటే దానికి ఒక ఉదాహరణ అంటే వారు ఎన్నో రకాలటువంటి కీర్తనలు రాశారు. ముప్పై రెండు వేల కీర్తనలు రాగిరేకు పైన రచించడం అంటే మామూలు విషయం కాదు. అందులో కేవలం పన్నెండు వేలు మాత్రమే మనకు ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో మరి అందుబాటులో ఉన్నాయనేటువంటిది. అందులో కొన్ని పాటలు మాత్రమే చాలామంది మరి గానం చేస్తున్నారు. అయితే వారి యొక్క గొప్పతనం ఏంటంటే వారు ఎంత గొప్ప భక్తుడో, భగవంతుడు ఆయనకు ఏ విధంగా దాసుడైండు అనేటువంటి ఒక ఉదాహరణ ఏంటంటే, వారు రకరకాలటువంటి ఈ విధంగా గొప్ప భక్తుడు అనేటువంటి ఉద్దేశంతో, కీర్తనలు రాస్తున్నటువంటి ఉద్దేశంతో వారిని తన ఆస్థానానికి పిలిపించుకోవడం జరిగింది. సాలువ నరసింహరాయలు అనేటువంటి ఒక రాజు పిలిపించుకొని, మీరు ఆ శ్రీ మహావిష్ణువు పైన, వెంకటేశ్వరుడి పైన చాలా గొప్పగా కీర్తిస్తున్నారు కదా, నా పైన కూడా కొన్ని కీర్తనలు రాయండి అని రాజు కోరడం జరుగుతుంది అన్నమయ్యను. అప్పుడు వారు ఏం చెప్తారంటే, నా అణువణువు క్షణక్షణము నా మనసులో ఎప్పుడు కూడా ఆ వెంకటేశ్వరుని ప్రతిరూపమే నిండి ఉంటుంది. నేను ఆ స్వామిని తప్ప వేరే వాళ్ళ గురించి రాయను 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 అని కరాఖండిగా చెప్పడం జరుగుతుంది. చివరికి ఎంత బతిమిలాడినా కూడా రాయడు. చివరికి ఆ రాజు ఏం చేస్తాడంటే అన్నమయ్యను జైల్లో చెరసాలలో బంధించడం జరుగుతుంది. అప్పుడు ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటే ఆ చెరసాల ఆ స్వామి దయ వల్ల, స్వామి యొక్క మహిమతోటి చెరసాల తలుపులు మరి తెరుచుకోవడం జరుగుతుంది. ఆ సంకెళ్ళు తెరుచుకోవడం జరుగుతుంది. అది ప్రత్యక్షంగా చూసినటువంటి సాలువ నరసింహరాయలు ఆ అన్నమాచార్య కాళ్ళ మీద పడి మరి తనను క్షమాపణ వేడుకోవడం జరుగుతుంది. అంత గొప్ప భక్తుడు మరి అన్నమాచార్య. అయితే వారు వారు రచించినటువంటి బ్రహ్మమొక్కటే అనేటువంటి గీతంలో ఏ విధమైనటువంటి సామాజిక కోణం ఉన్నదనేటువంటిదే ఈరోజు నేను చెప్పదలుచుకున్నా. బ్రహ్మమొక్కటే, అంతా బ్రహ్మమంతా కూడా ఒక్కటే, ఇందులో ఎలాంటి భేదం లేదు, ఆ దేవుడి ముందు అందరూ సమానమే అని చెప్పడం జరిగింది. వారు ఏం చెప్తున్నారంటే, కందువగు హీనాధికములిందు లేవు, అందరికీ శ్రీహరే అంతరాత్మ, ఇందులో జంతు కులమంతా నొకటే, అందరికీ శ్రీహరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ. అంటే హీనము మరియు హీనమైనటువంటి వాళ్ళు అధికమైనటువంటి వాళ్ళు ఎవ్వరు లేరు, అందరూ కూడా శ్రీహరికి అంతరాత్మనే, ఇందులో అందరం కూడా జంతు కులమే, ఏ కులము లేదు అని అందరికీ హరే అంతరాత్మ అని చెప్తున్నాడు. నిండార రాజు నిద్రించు నిద్దురయొకటే, అండనే బంటు నిద్ర అదియునొకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరిభూమి ఒక్కటే. నిండార రాజు నిద్రించు నిద్ర ఒకటే. నిద్ర ఎవరైనా ఒకైతేనే పోతారు, నిద్ర వేరే వేరే తేడా ఉండదు కదా. రాజు నిద్రించినా అదే నిద్ర, ఆ రాజు దగ్గర ఉండేటువంటి సేవకుడు బంటు నిద్రించిన ఆ బంటు నిద్ర కూడా ఒక్కటే. అదేవిధంగా మెండైన బ్రాహ్మణుడు, ఎంత గొప్ప పండితుడైన బ్రాహ్మణుడు కూడా ఆ బ్రాహ్మణుణ్ణి మరి చనిపోయిన తర్వాత పెట్టేది ఈ భూమి లోపలనే. అదేవిధంగా ఒక చండాలుడు, కుక్క వేట మాంసం తినేటువంటి ఆ యొక్క చండాలుడు కూడా ఈ భూమి లోపలనే పెట్టవలసి వస్తుంది. అందరినీ సమానంగా చూస్తుంది భూమి. కాబట్టి ఎందుకు మీకు ఈ కలతలు, ఎందుకు ఈ భేదాలని ప్రశ్నిస్తున్నాడు అన్నమయ్య. అదేవిధంగా కడిగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి శునకము మీద పొలయు ఎండొకటే. చూడండి, ఏనుగు మీద ఎండ అదే ఎండ కాస్తుంది, ఒక కుక్క మీద కూడా అదే ఎండ కాస్తుంది. కాబట్టి ఎందుకు మీ విధంగా తరతమ భేదాలు? కడు పుణ్యులను పాపకర్ములను సరిగావా జడియు శ్రీ వెంకటేశ్వరునామమొక్కటే. పాపులను పుణ్యులను అందరినీ సమానంగా చూస్తాడు. ఏ ఒక్కరిపైన కూడా తరతమ భేదం అనేటువంటిది ఉండదు. ఆ స్వామి ఆ స్వామి నామాన్ని తలవండి అని ఆ యొక్క ఈ సృష్టిలోని అంతరాలన్నింటినీ కూడా ఛేదించి అందరము ఒక్కటే, ఈ శ్రీహరి అంతరాత్మ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి బ్రహ్మమొక్కటే అనేటువంటి గీతంలో ఒక గొప్ప సామాజిక విప్లవకారుడు మరి ఆ అన్నమయ్యలో ఉన్నాడనేటువంటిది మనకు స్పష్టమవుతుంది. ఇవన్నీ ఈరోజు ఎందుకు చెప్పానంటే, ఈరోజు అన్నమయ్య యొక్క పుణ్యతిథి సందర్భంగా అన్నమయ్య ఆచార్యుని ఒకసారి గుర్తు చేశాను. అన్నమయ్య సినిమా వచ్చిన తర్వాత వారి యొక్క ప్రఖ్యాతి అందరికి కూడా తెలిసింది. మరొకసారి వారి పుణ్యతిథి సందర్భంగా వారి పాదపద్మాలకు శ్రద్ధాంజలి ఘటిస్తూ, పుష్పాంజలి ఘటిస్తూ, జై శ్రీరామ్, జై వెంకటేశ.